ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై నాలుగు ముప్పాళ్ల శ్రీనివాసరావు గారు, పేర్లపాడు, బొల్లాపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి చేలో ఉన్నామండి. ఈ రకం వచ్చేసి Vasundhara double five seven Ravi hybrid seeds వారిది. చూడండి ఒకసారి ఈ ఈ కాయ కానీ కింద పండుగాయ, పైన పచ్చికాయ. ఎకరానికి పదిహేను క్వింటాలు పండు ఉంది, పదిహేను క్వింటాలు పచ్చికాయ ఉంది. కిందక మీద కూడా ఒకటే సైజు కాయ. చూడండి, RAVI HYBRID SEEDS వారి వసుంధర డబల్ ఫైవ్ సెవెన్. అసలు ఈ కాయ చూడండి, deluxe size, deluxe size. Ravi hybrid seeds వారి వసుంధర డబల్ ఫైవ్ సెవెన్. ఈ కాపు చూడండి, కింద ఇంత కాపు ఉన్నప్పటికి కూడా మళ్ళా పైకి వచ్చేటప్పటికి చూడండి, పైతంతి ఎట్ట కాసింది, పచ్చికాయ. RAVI HYBRID SEEDS వారి వసుంధర డబల్ ఫైవ్ సెవెన్. అసలు ఆ కాయ సైజు చూడండి, కింద కాపు చిక్కదనం కానీ, వైరస్ని తట్టుకునే గుణం కానీ, అసలు మళ్ళా ఇటు చూడు, ఆ మళ్ళా పైన ఫ్లవరింగ్, మూడో తంతే ఫ్లవరింగ్ చూడండి, మళ్ళా అంతా పైన సన్న పిందీసులు అవుతా ఉంది. చూడండి ఒక్కసారి, Vasundhara double five seven Ravi hybrid seeds వారిది. సన్నాలలో ఎక్సలెంట్ హైబ్రిడ్, చిక్కటి కాపు. చూడండి, ఎకరానికి నలభై క్వింటాలంటే లెక్కలేని లెక్క లేకుండా అయ్యేటటువంటి హైబ్రిడ్ ఇది. Vasundhara double five seven. చాలు, ఓకే చాలు, చూడండి.
ఈరోజు మనం చూస్తున్న variety Vasundhara double five seven అండి. ఒకసారి కాపు చూడండి. నాకు తెలిసి ఇలాంటి కాపు ఇంతవరకు ఎక్కడా చూడలేదండి ఈ వెరైటీ. అసలు ఎంత హైలైట్ అండి. ఫార్మర్ ఫీడ్బ్యాక్ వచ్చేసి అసలు నలభై క్వింటాలంటే చాలా సింపుల్ అని చెప్తున్నానండి. అది అసలు ఇది మిర్చియా లేదా ఇది పత్తి అచ్చేసారండి. కాపు చూడండి, అసలు కింద నుంచి కూడా చూడండి, మీకు తాలుగా అనేది కనపడదండి. కింద వరకు మీకు కింద వరకు జూమ్ చేసి చూపిస్తున్నా, ఎక్కడ తాలు లేదండి. ఒక్కసారి చూడండి, చెట్టు కూడా చూడండి, మినిమం నాలుగు అడుగులు ఉందండి చెట్టు, నాలుగు అడుగులు ఉంది. అసలు ఎక్కడ తాలుగా అనేది లేదండి. ఇప్పుడు కోస్తేనే పాతి క్వింటాలు అయ్యేటట్టుందండి ఈ ఫీల్డ్. చూడండి, మీకు మొదలు కానించి ఎక్కడ కూడా రిమార్క్ లేదండి.